నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి జంతికలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనకి హాట్ చిప్స్ దగ్గర కొంటే ఏ టేస్ట్ అయితే ఉంటాయో అదే టేస్ట్తో ఉంటాయండి. ఈ ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోవాలి. పుట్నాల పప్పును మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని జల్లించుకోవాలి. ఒక వెడల్పుగా ఉన్న బేసన్ తీసుకొని దాంట్లోకి జల్లించుకోవాలి. ఇందులోనే మనం పిండి కలుపుకోవాలి కాబట్టి వెడల్పుగా ఉన్నది తీసుకుంటే మంచిది. ఇలా జల్లించగా వచ్చిన దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పది వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే అల్లాన్ని తీసుకొని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ మూడు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పలుకు అనేది లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం జల్లించుకున్నాం కదా పుట్నాల పప్పు పిండి, దాంట్లోకి ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాం కదా, మూడు కప్పుల వరకు బియ్య పిండి తీసుకోవాలి. దీంట్లోనే రుచికి తగినంతగా ఉప్పును వేసుకోవాలి. కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా వామును తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. ఈ వాముని పొడి చేసుకోవాల్సిన అవసరం లేదండి, జంతికలే కాబట్టి చక్కగానే దిగుతుంది జంతికల గొట్టంలోంచి. కాబట్టి నేను ఇక్కడ పొడి చేసుకోవట్లేదు, నలిపి మాత్రమే వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పేస్ట్ అంతా ఒక్కసారి పిండికి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. పిండికి మొత్తం పట్టాలండి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది. చేత్తో బాగా నలుపుకుంటూ పిండికంతా పచ్చిమిర్చి పేస్ట్ పట్టేలాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి నీళ్ళు పోసుకోవాలండి ఇందులో. ఈ వేడి నీళ్ళు పోసుకోవడం వలన మనకి ఈ జంతికలు అనేవి క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇంకా దీంట్లో మనం బటర్ కానీ వేడి వేడి నూనె కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి చెంచాతో ఈ విధంగా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చెంచా తీసేసి ఒకసారి చేత్తో ముందు వేడి నీళ్ళంతా పిండిలో కలవాలండి. కలిసిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా చన్నీళ్ళు పోసుకుంటూ పిండిని ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఒకసారి వేడి నీళ్ళతో మనం పిండి అంతా కలుపుకున్నామంటే తర్వాత చన్నీళ్ళు పోసుకున్నా పర్వాలేదు. కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ లూజ్ చేసుకోవద్దండి. మరీ లూజ్ చేసుకున్నారంటే నీళ్ళు ఎక్కువైపోయినాయంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ముద్దలాగా చేసుకొని నేను ఇక్కడ మూడు హోల్స్ ఉన్న జంతికల గొట్టాన్ని తీసుకున్నాను. ఈ జంతికల గొట్టంలో పెట్టుకొని ఒత్తుకోవచ్చు. మనం డైరెక్ట్గా నూనెలో అయినా ఒత్తుకోవచ్చండి, లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక గరిట మీద ఒత్తుకొని తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. మనకి పిండి గట్టిగా కలుపుకున్నాం అనుకోండి ఒత్తడానికి కష్టమవుతుంది, కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా గంట మీద ఒత్తుకున్న తర్వాత నేను ఆల్రెడీ స్టవ్ పై నూనెని కాగించుకుంటున్నాను. ఈ కాగుతున్న నూనెలో వేసుకోవడమేనండి. ఒక్కొక్కటిగా ఇలా చేసుకొని ఇలా కళాయికి పట్టినన్ని వేసుకొని వెంటనే కదిలించకుండా కొద్దిసేపు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయల కారం వేసాం కాబట్టి కలర్ మాత్రం ఇలా కొంచెం లైట్ కలరే ఉంటాయండి, ఎర్రగా ఉండవు. మనకు బయట కొంటే ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంటాయండి. స్వీట్ షాప్లో కనుక హాట్ చిప్స్ షాప్లో కొంటూ ఉంటాం కదా. చేసుకోవడం కూడా ఈజీనేనండి, మరి అంత కష్టమేమీ కాదు. ఈ కలర్లోకి వచ్చాక మనం ఒక్కొక్కటి దీన్ని తీసేసుకోవచ్చండి. వీటి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అసలు ఒక్కసారి చేసుకొని చూడండి మీరు. ఒకటి తిన్నామంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.